హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను దోశల్లోకి చట్నీ అండి రెడీమేడ్గా చేసుకొని ఉంచుకుంటే మనం పౌడరు అప్పటికప్పుడు కలుపుకొని ఇడ్లీకి దోశలకి బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ముందుగా మిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకోండి. అందులోనే కొద్దిగా శనగపప్పు, వేపిన శనగపప్పు ఒక గ్లాసుడు, అదే గ్లాస్తో చెలక్కాయ పలుకులు వేయించుకోండి. ఇలా వేయించుకొని పొట్టు తీసుకొని ఉంచుకోండి. అదే పెనలో చింతపండు కూడా వేసుకోండి. చింతపండు బఠానీ, అదే నిమ్మకాయ సైజు చింతపండు వేయించుకొని అందులోనే ఉప్పు కూడా టేస్ట్కి తగ్గ ఉప్పు కూడా వేసుకొని ఆ పెనంలోనే ఆ వేడికి వేగుతుంటుంది. వేగిన వల్ల మనకి పెనంలో ఆ వేడికి వేగిన వల్ల మనకి చింతపండు అన్నది తడి లేకుండా ఇలాగ మిక్సీ చేసుకోవచ్చు. మిరపకాయలని ఆ చింతపండు కలిపి ఉప్పు కలిపి ఒకసారి మిక్సీ చేసుకోండి ఇలాగా. అందులోనే కొద్దిగా ఇంగువ, చిటికెడు ఇంగువ వేసుకోండి టేస్ట్కి. ఈ మధ్య పసుపు వేసుకొని ఒకసారి మిక్సీ చేసుకున్నాం కదా, అందులోనే ఈ శనగపప్పు చెలక్కాయ పలుకులు వేసుకోండి. వేసుకొని ఇలాగా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకొని మెత్తగాని మనకి దోశల్లోకి వాటిలోకి బాగుంటుందండి పౌడరు. ఇలా చేసుకొని మనం ఒక సీసాలో స్టోర్ చేసుకొని ఉంచుకోండి. నేను కొద్దిగా దోశలకని కొద్దిగా కలుపుకుంటున్నాను. ఎలా కలుపుతున్నాను చూడండి. ఇలా చిన్న గిన్నెలోకి మనకు ఎంత కావాలో అంత తీసుకోండి. నేనైతే 2 స్పూన్లు తీసుకున్నాను నిండుగానే. నెయ్యి తాలింపు పెట్టుకొని అందులో మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోండి. మీకు నెయ్యి తాలింపు బాగుంటుందండి ఈ చట్నీకి. నెయ్యి లేకపోతే కొద్దిగా నూనె, ఇలా కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ పిండిలోని అదే మనం మిక్సీ చేసుకున్న పౌడర్లోని కొద్దిగా నీళ్ళు కలుపుకోండి. మరీ పలచగా కాదు, మరీ చిక్కగా కాదు, కొద్దిగా గరిటె జారుగా చేసుకోండి. ఇలా చేసుకొని తాలింపు కూడా అందులో వేసుకోండి. తాలింపు కూడా వేసుకోండి అందులో. ఇలా వేసుకొని మనం దోశల్లోకి ఇడ్లీకి చాలా బాగుంటుంది. మీకు అప్పటికప్పుడు చట్నీ లేకపోతే ఇలా చేసుకొని పౌడర్ చేసుకొని ఇంట్లో స్టోర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కానీ ఇది 10 రోజులు 20 రోజుల కన్నా ఎక్కువ ఉండదండి పౌడరు, టేస్ట్ మారిపోతుంది.
అంతేనండి, ఎంత టేస్ట్ అయినా దోశ చట్నీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. నేను వారం రోజులు పెట్టి నేను వీడియోలు పెట్టలేదండి, కొద్దిగా చిన్న పనుల వల్ల పెట్టలేదు, ఏమనుకోకండి. Thank you. Me support ఎప్పుడు ఉండేలా చూడండి నాకు. Thank you. Bye. Thank you.